మన rayalaseema ఒకప్పటి రతనాల సీమ, ఎన్నో సహజ వనరులు నిక్షిప్తం చేసుకున్న బంగారు భూమి. కానీ నేలతల్లిని నమ్ముకున్న రైతులకు కష్టాల కన్నీళ్ల ప్రాంతంగా మారి ఎంతోమందికి జీవనోపాధి లేక పొట్ట చేత పట్టుకుని మహానగరాల వెంట పరుగులు తీస్తున్న జనం ఒకవైపు, అపార ఖనిజ సంపద, విశాలమైన అటవీ ప్రాంతం, ఉన్నత చదువులు ఉండి కూడా సరైన పరిశ్రమలు లేక ఉద్యోగ ఉపాధి అవకాశాల కొరకు పక్క రాష్ట్రాలకు వలసపోతున్న నవయువత ఇంకొక వైపు. ఇలా ఎన్నో సమస్యల సుడిగుండాల్లో చిక్కుకొని విలవిలలాడుతోన్న ప్రాంతం మన rayalaseema. ఇలాంటి కష్టాల సీమను పరిశ్రమల సీమగా మార్చాలన్న మహోన్నతమైన ఆశయంతో అహర్నిశలు శ్రమిస్తోన్న కృషివలుడు మన rayalaseema ముద్దుబిడ్డ శ్రీ KJ Reddy గారు. సామాన్య కుటుంబంలో జన్మించి ఒక చిరుద్యోగిగా జీవితాన్ని ఆరంభించి అంచెలంచెలుగా ఎదుగుతూ నేడు రాగమయూరి సంస్థ ద్వారా వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ త్వరలో కర్నూలు నగరానికి అతి దగ్గరలో ఒక మెగా ఫుడ్ పార్క్ మరియు మయూరి ఎకనామిక్ సిటీతో పాటు అనంతపురం జిల్లాలో ఎలక్ట్రానిక్ పార్కును ఏర్పాటు చేయడం ద్వారా రైతులకు, నిరుద్యోగులకు మరియు పట్టభద్రులకు ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్న తపనతో ధైర్యంతో ముందుకెళుతోన్న నిరంతర శక్తి మన KJ Reddy గారు. అభివృద్ధికి ఎంతో దూరంలో ఉన్న మన rayalaseema ను అన్ని విధాలుగా పారిశ్రామికంగా అభివృద్ధిపరచి లక్షలాది మంది నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని తాను కన్న కలలకు వాస్తవిక రూపం కలగాలంటే ప్రజలతో మమేకమవుతూ ప్రజాప్రతినిధిగా ఉంటూ తనను నమ్మిన ప్రజలకు సేవ చేయాలన్న ఆశయంతో కర్నూలు, కడప, అనంతపురం జిల్లాల్లో జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రుల అభ్యర్థిగా పోటీ చేయనున్న మన KJ Reddy గారికి మన మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మనతో పాటు మన స్నేహితులతో పాటు ఓటు వేయించి భారీ మెజార్టీతో గెలిపించి rayalaseema అభివృద్ధిలో మనవంతు సహకారాన్నందిద్దాం. rayalaseema అభివృద్ధికి ఓటేద్దాం. మన ఉజ్వల భవిష్యత్తుకు బంగారు బాటలు నిర్మించుకుందాం.